వరాహ క్షేత్రంలో అశ్వద్ధ వృక్షం కింద పరమశివుడు వెంకటేశ్వర స్వామితో ఇలా అన్నాడు మన దగ్గర డబ్బు లేకపోయినా పర్వాలేదు కానీ నాకు బాగా డబ్బు గల స్నేహితుడు ఉన్నాడు నా పక్కన ఎప్పుడు కుబేరుడు ఉంటాడు ఆయనను పిలిచి నీకు అప్పు ఇవ్వమని చెబుతాను అని కుబేరుడిని పిలిచి శ్రీనివాసుడికి అప్పు కావాలి యువమని అడిగాడు పరమశివుడు అప్పుడు కుబేరుడు మీకు అప్పు ఇవ్వడానికి లోటేముంది ఇది కలయుగం కాబట్టి వడ్డీ పుచ్చుకుంటాం ఇది తప్పేమీ కాదు అందువల్ల వడ్డీ ఇస్తే అప్పు ఇస్తానని అన్నాడు వెంకటేశ్వర స్వామి ఆశ్చర్యపోయి యుగ ఎవరైనా కట్టుబడవలసిందే అలాగే వడ్డీ ఇస్తాను అని అన్నాడు వెంకటేశ్వర స్వామి అప్పుడు కుబేరుడు అప్పు ఎంత కావాలి అని అడిగాడు రుణగ్రాహి శ్రీనివాస రుణదాత రుణదాతేశ్వర అని ప్రాఫెసర్ నోటు రాశారు హేవీ లాంబి సంవత్సరే చైత్రశుద్ధ దశమి పలానా వారం నాడు అశ్వథ వృక్షం కింద నిలబడి పద్నాలుగు లక్షల రామచంద్రమూర్తి ముద్రలు కలిగిన బంగారు కాసులను ప్రతి నూరు కాసులకి ఒక కాసు వడ్డీ ఇచ్చేటట్లు యుగాంతమయ్యాక అసలు తీర్చేటట్టు నోటు రాసి ఇచ్చి అయ్యా డబ్బు ఇవ్వమని అడిగారు నోటు రాసి ఇచ్చినందుకు సంతోషమే కనుక సాక్షి ఉంటే డబ్బు ఇస్తాను అని అన్నాడు చతుర్ముఖ బ్రహ్మ వంక చూస్తూ కుబేరుడు అప్పుడు బ్రహ్మగారు నేను సాక్షి సంతకం చేస్తానన్నాడు ఒక సాక్షి ఒక కొడుకు ఉన్నా ఉండకపోయినా ఒకటే ఏమి అనుకోకుండా ఇంకొక సాక్షి సంతకం కావాలి అని అన్నాడు కుబేరుడు వెంకటేశ్వర స్వామికి నమ్మకమైన స్నేహితుడైన పరమశివుడు వంక చూస్తే తాను చేస్తాను అని అన్నాడు పరమశివుడు మీరు పెడితే మాకేం తప్పకుండా ఇచ్చేస్తాను అని అన్నాడు కుబేరుడు అప్పుడు పరమశివుడు సాక్షి సంతకం పెట్టాడు ఆ తర్వాత కుబేరుడు ముగ్గురు సంతకం పెడితే ఎంత బాగుండునో అని చాలా బలంగా అన్నాడు మూడోవారు అని తల పైకెత్తి చూస్తే అశ్వర్థ వృక్షం కనపడింది దానికన్నా ధర్మమూర్తి ఉండరు నేను పెడతాను మహాప్రభో అని ఆ వృక్షం కూడా సంతకం పెట్టింది ముగ్గురు సాక్షులు సంతకాలు పెట్టాక అప్పిచ్చాడు కుబేరుడు ఆ ప్రాంసర్ నోటి ఇప్పటికి ఆది వరాహ క్షేత్రానికి వెళితే ఎడమ పక్కన గోడ మీద అద్దం కట్టి ఉంటుంది మనం కావాలంటే చదవవచ్చు ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి